హలో నేను ప్రియల్ మాట్లాడుతున్నాను మనం జరగలేదుగా ఏం లేదే మా బావ ఫ్రెండ్కి సీరియస్గా ఉంది అందుకని నేను బెంగళూరుకి వెళ్ళారు పాపం చాలా బాధపడ్డారే అందుకని మీరు ముహూర్తం పెట్టారు ఎవరు కలవటం లేదు నేను మా బావ అంతే రేపు ఫోన్ చేసి చెప్తానులే ఏం లేదు నన్ను ఎంతో కావాలని కోరి కోరి పెళ్లి అయితే కోరి పెళ్లి చేసుకున్నాను నిన్ను నేను సుఖపెట్టలేకపోతున్నాను అదే మాట్లా ముహూర్తం దాటిపోవడానికి మీ ఫ్రెండ్ ఒంట్లో బాగోపడడానికి నువ్వేం చేస్తావు ఆ ఫ్రెండ్ ఉదయమే చనిపోయాడు అదేం బావా మనసు బాగుంటే లేదా ఏం ఇద్దరు నచ్చిటైనా ఏం పర్వాలేదు నా గురించి నువ్వేం బాధపడదు భర్త కష్టం వచ్చినప్పుడు భార్య భార్య కష్టం వచ్చినప్పుడు భర్త చూసుకోవాలి అని ఆంటే చెప్పింది సుదీర్ఘ అర్థం చేసుకోవడం అంటే నేను బాగా అర్థం చేసుకున్నాను ఎవరు పండించారు నేనే రాధా ఎందుకండి ఇవ్వను అదేమిటి రాధా అది నా బాధ్యత రోజ ఎవరు తీసుకెళ్ళా ఉంటుంది మీకు బరువు కాకూడదండి భార్య బిడ్డ భర్తకు బరువులా అవుతారు రాధ్య అబందరి ఏవే ఆమై నీ బావ నీతో ఎలా ఉంటున్నాడే ఏదలా ఉన్నారులే సేతరాముడిట అంటే నేను ఇక్కడ ఆయన అక్కడ ఏ ఆయన ఇక్కడ ఆయనకి ఒక ఫ్రెండ్ ఉండేవారంట ఆయన ఈయన ఈ బెడ్ మీద పడుకునేవారంట ఆయన చచ్చిపోయారంట అందుకే బెడ్ రూమ్ లోకి ఎప్పుడొచ్చినా ఆయన గుర్తుకొస్తాడంట బాగానే ఉంది ఈ గదిన్నా మార్పించమను లేకపోతే ఈ పోరు గొడ్డన్నా మార్పించమను ఆయన మార్చడు నేను అడగను నిన్ను అడగదు ఏ వయసులో జరగవలసిన ముచ్చట ఆ వయసులో జరగాలి ముచ్చట ఇక్కటున్నది అత్తట ఆ అక్కట ఈ ముచ్చట అంతేనే చెప్తున్నా ఉంటుంది తై తా దిస్తా తై తా దిస్తా దిస్తై దిదితిత్తై తై తా దిష్టై తా తై తా దిస్తా దిస్తై దిస్తై తై తా దిస్తా తై తా దిస్తా దిత్తై దిస్తా తై తసై తాం దై తై తాం శిలా

రాసుకో రాసుకో ఈ పూట ఒక పాట పాడుకో పాడుకో ఆ పాట ఈ పూట ఏంటి కదా అవునంత ఆయన ఉన్నప్పుడు ఇది వాయించేవారే వాయించేవారేమిటో పేకారే వారికి పక్కన ఒక ఆడే చెయ్యి వారికి పక్కన ఒక తాగే నోరు లేకపోతే ఎలా పోతుదో ఈ సంగీతం కూడా అంతే పాడేవాడికి వాయించేవాడు వాయించేవాడి పాడేవాడు లేకపోతే మైండ్ ఏం పని చేయదు అలా ఉండిపోతుంది ఓహో అందుకేనా బాగా పాడతా కాబట్టి డాన్స్ చేసేవాడు అంటే ఇష్టం అదేనే నేను అదే చెప్పబోతున్నాను నీ బావకి నీ మీద బాగా ప్రేమ కలగాలంటే నువ్వు వెంటనే డాన్స్ వేసుకోవాలి మా నీట వాడు ఫోన్లు దానికేమన్నాయా సరే ఫోన్ ఎక్కడ

అమ్మ నువ్వా ఆ అరేగాని మీ మనోరానికి డాన్స్ ఎక్కడ నేర్పిస్తున్నా కొత్తగా రాధనే అమ్మ ఈ డాన్స్ కూర్చెట్టింది అందులోనే తలాంగుతుం తరికి కట్టుం తలాం గుతుం తరికి కట్టుం తత్తై తాహా దిస్తై తాహా చత్తయి తాహా దిస్తై తాహా రాదంటే ఎవరమ్మా నుండి ఏం లేదు డ్యాన్స్ నేర్చుకోవాలి నేనేం డాన్స్ వేసుకోకూడదా ఏది నేను గెంతనట్టు మీరు గెంతండి చూద్దాం గెంతండి ఇది సున్నుండవుతారు కమ్మా రూపు చూడ పక్కనుండు వయసు చూడ ఎక్కువ ఉండు లోన సరుకు చూడ చూడు ఏం లేదండి నేను డాన్స్ నేర్చుకోవాలి ఏమిటి ఎలా చూస్తున్నారు పెళ్ళైంది దీని డాన్స్ ఏమిటానా మా బావకి డాన్స్ అంటే బాగా ఇష్టం అండి కానీ నాకు డాన్స్ రాదు అందుకే లేదు ఎవరేం సలహా ఇచ్చానమ్మా ఎవరా ఎవరో అనుకున్నావు ఎవరో కొత్త అమ్మాయి వచ్చిందన్నారు తీరా చూస్తే నేర్చుకోవాలి నేర్పించేర్చుకోవాలి తాహా దిస్తాహా దిస్తై తాహా దిడ్డి తై దిడ్డి తై దిడ్డి తై దిడ్డి తై తలాంగుతోంటా ది చూడిపోయా తప్పు చూడు దిద్ది తై దిద్ది తై దిద్ది తై దిద్ది తై తలాంగు తోంట దిక్ తలాంగు తోంట దిక్ తరగదోంట తలాంగు తోట దిప్ తరుగుదొంట చెయ్ 1 2 తలాంగు తోంట దిప్ తరుగుదొంటా తలాంగు తొంట దిగదోంటాటే ఎంతసేపు నేను అమ్మాయిలు నేర్పదంటాం